అన్న ఫైవ్ మినిట్స్ లోపల కూర్చుందాము. Let them settle down, then we'll come. అన్న ఫైవ్ మినిట్స్ లోపల కూర్చుందాము.
ఆగండి ఆగండి, కుర్చీలు సపోర్ట్ చేయకండి.
మిత్రులందరికీ నమస్కారం. రేపు ముప్పై మార్చిన నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల కాంగ్రెస్ పార్టీ ముఖ్యులతో ఎన్నికల సన్నాహక సమావేశం హుజూర్ నగర్ నియోజకవర్గ మట్టపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నాము. ఈ సమావేశానికి గౌరవనీయులు ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు శ్రీమతి దీపాదాస్ మున్షి గారు, గౌరవనీయుల ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి గారు, గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ ఆర్అండ్బి మంత్రి ఈ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు జానారెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, గౌరవ Miryalaguda M L A B Laxma Reddy, Devarakonda M L A Balu Naik, అదేవిధంగా కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారు, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారు, సూర్యాపేట్ డిసిసి అధ్యక్షుడు చెవిటి వెంకన్న యాదవ్ గారు, నల్గొండ డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, ఈ ఏడు తో సహా ఈ ఏడు సెగ్మెంట్స్లో ఉన్న కాంగ్రెస్ ముఖ్యులందరూ పాల్గొనడానికి నేను ముందు కూడా ఆహ్వానించాను, ఈరోజు కూడా ఆహ్వానించిన ఆహ్వానిస్తున్నాను. ఈ సమావేశం నేను ఏర్పాటు చేస్తున్నాను. నేను నల్గొండ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఈ కాంగ్రెస్ ముఖ్యుల ఎన్నికల సన్నాహక సమావేశం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మట్టపల్లిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఒక దేశ రాజకీయాల్లోనే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ చాలా ఫేమస్ పర్సన్స్, చాలా ప్రెస్టీజియస్ నాయకులు ఈ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గానికి, అంతకుముందు ఇదే మిర్యాలగూడ పార్లమెంట్ నియోజకవర్గం దానికి ఎంపీలుగా ఉన్నారు. నేను అంటే ప్రస్తుత మాజీ ఎంపీగా కొంత సంతృప్తితో తెలియజేస్తున్నాను. నా ఐదేండ్ల పదవీ కాలంలో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలే తీసుకురావడం కాకుండా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల యొక్క గళాన్ని పార్లమెంట్లో పలుమార్లు వినిపించడం జరిగింది. అదేవిధంగా భారతదేశ యొక్క రక్షణ శాఖ సంబంధించిన parliament committee, energy parliament committee, parliament కమిటీల్లో కూడా చాలా ప్రముఖ కీలక క్రియాశీలక పాత్ర పోషించాలనే సంతృప్తి, సంతోషం తెలియజేస్తున్నారు. ముందుగా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తలకి, ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ ఉత్తమనగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆనాడు నేను నిలబడ్డప్పుడు నేను ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా. ఆనాటి టీఆర్ఎస్ అభ్యర్థి వంద కోట్ల పైన ఖర్చు పెట్టినా ఈ ఏడు నియోజకవర్గాల కాంగ్రెస్ కార్యకర్తలు వీరోచిత పోరాటంతో, వారి త్యాగం, వారి చెమట, వారి రక్తంతో నన్ను గెలిపించడం జరిగింది. వాళ్ళకి న్యాయం చేయడానికి, ఈ ప్రాంతానికి న్యాయం చేయడానికి పార్లమెంట్లో వాళ్ళ గొంతు చాలా గట్టిగా చాలాసార్లు వినిపించాను. దాని ద్వారానే ఇప్పుడు హుజూర్ నగర్కి, కోదాడికి రైల్వే లైన్ మంజూరైంది. ఈ జాతీయ రహదారి సిక్స్ లేన్కి వెడల్పుకి మరి పలుమార్లు మాట్లాడడం జరిగింది. ఆనాడు బాయిల్డ్ రైస్కి సంబంధించిన paddy central government take up చేయనంటే అది కూడా కేంద్ర ప్రభుత్వంతో పార్లమెంట్లో గట్టిగా ఈ ప్రాంత రైతుల యొక్క గళం వినిపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నో విషయాల్లో ఇక్కడ ఎంపీగా నేను నా మాట వినిపించి, ఇక్కడ వీరి గొంతు వినిపించిన, నిజాయితీగా పనిచేసిన, నిబద్ధతగా పనిచేసిన అనే ఒక సంతోషంతో ఇప్పుడు నేను నా పార్లమెంట్ టెన్యూర్ పూర్తవుతుంది. ఇప్పుడు కొత్త ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్కి, ఈ కాన్స్టిట్యున్సీకి, ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి నేనే ఇన్ఛార్జ్గా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో అతి పెద్ద మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే విధంగా మేము అందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా.
గతంలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం జరిగినప్పుడు నాలుగున్నర లక్షల సభ్యత్వం చేసి భారతదేశంలోనే కాంగ్రెస్ సభ్యత్వంలో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నెంబర్ వన్గా నిలబడ్డది. ఈసారి ఎన్నికల్లో కూడా మొత్తం దేశంలో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం రికార్డు మెజార్టీతో గెలిచే విధంగా మా కృషి ఉంటుందని చెప్పి నేను మనం చేస్తాను.
ఎన్ని సీట్లు వస్తాయని భావిస్తున్నారు?
మరి ఈరోజు తెలంగాణలో పరిస్థితిలో నేను ఇక కేసీఆర్ వారి కుటుంబం టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. ఇక మనం వాళ్ళ గురించి మాట్లాడు కూడా సమయం వృధా. బీజేపీతోనే పోటీ. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ, ఎగ్జిస్టెన్స్ ప్రశ్నార్థకం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇక బీజేపీ నరేంద్ర మోదీ గారి పరిపాలన గురించి మాట్లాడంటే అసలు ఏ హక్కుతో తెలంగాణలో వాళ్ళు ఓట్లు అడుగుతున్నారో ముందుగా చెప్పాలి వాళ్ళు. బీజేపీ పదేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వంలో ఉండి తెలంగాణకి ఇచ్చేసింది సున్నా, శూన్యం. అంతకుముందు ఐటీఐఆర్ మంజూరై ఉన్నది యూపీఏ ప్రభుత్వంలో, నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చిన రద్దు చేసింది. ఐటీఐఆర్ అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజియన్. దాని ద్వారా హైదరాబాద్, రంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాల్లో రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడి, యాభై లక్షల ఉద్యోగాలు వచ్చే ఆ స్కీమ్ని, ఆ ప్రాజెక్ట్ని నరేంద్ర మోదీ ప్రభుత్వం రద్దు చేసింది. అదేవిధంగా తెలంగాణకి Andhra Pradesh reorganisation act two thousand fourteen అంటే తెలంగాణ ఏర్పడ్డ చట్టంలో ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాజీపేటలో రైల్వే ఫ్యాక్టరీ పెట్టలే, బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టలే, ట్రైబల్ యూనివర్సిటీ పెట్టలే. మరి అన్ని విధాలుగా తెలంగాణ ప్రజలని మోసం చేసిన బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వానికి తెలంగాణలో ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు కాళేశ్వరం అవినీతి గురించి మాట్లాడుతున్నాడు. మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని తెలియ తెలియాలి ఇరిగేషన్ మినిస్టర్గా. కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారానే ఏర్పాటు చేసిండ్రు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన power finance corporation, rural electrification corporation ద్వారా, ఇతర బ్యాంకుల ద్వారా, కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారానే కాళేశ్వరం ప్రాజెక్టుకి బీజేపీ ప్రభుత్వం నిధులు ఏర్పాటు చేసి దాంట్లో అవినీతికి దోహదపడ్డరనే మాట తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టాలి, గుర్తుంచుకోవాలి. మేము వచ్చిన తర్వాతనే దాంట్లో జరిగిన పాపాలు బయటికి తీసి మరి ఏ విధంగా బ్యారేజీలు కుంగిపోయినాయి, ఏ కారణంగా కుంగిపోయింది, దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకొని N D S A national dam safety authority enquiry చేసి ఇప్పుడు అది నడుస్తుంది. సో ఒక మాజీ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది. ఇక ఏం చేసిండయా తెలంగాణకి భారతదేశానికి బీజేపీ నరేంద్ర మోదీ అంటే, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు పీకిండ్రు, తక్కువైపోయినాయి ఉద్యోగాలు. రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైలో ఇదే బీజేపీ నేను పార్లమెంట్ సభ్యునుండగా పార్లమెంట్లో మొత్తం భారతదేశంలో రైతులకి వ్యవసాయం ద్వారా ఆదాయం రెట్టింపు చేస్తున్నారు, డబ్లింగ్ ఆఫ్ ఫార్మర్స్ ఇన్కమ్ అని చెప్పిండు. రైతుల ఆదాయం రెట్టింపు కాకపోగా బీజేపీ యొక్క తప్పుడు చర్యల వల్ల రైతులు ఆగమాగం అయిపోయి ఆదాయం సగానికి సగం పడ్డది. మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించాలని చెప్పి రైతులు ఢిల్లీ బయట ఆ నిరసన తెలియజేస్తే వీరి నిరంకుశ విధానాలకు ఏడు వందల మంది రైతులు బలైనరు. చట్టబద్ధత కల్పిస్తాం ఎంఎస్పీకి అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పుకుంటూ నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై రెండు వరకు హౌసింగ్ ఫర్ ఆల్ అన్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామన్నారు. తెలంగాణలో ఒక్క ఇల్లు కూడా కట్టేయలే కేంద్ర ప్రభుత్వం. అన్ని విధాలుగా నరేంద్ర మోదీ గారి హయాంలో భారతదేశంలో ప్రజాస్వామ్య సంస్థలని అణిచివేయడం జరుగుతుంది. నేను ఎంపీగా చెప్తున్నా, పార్లమెంటు వ్యవస్థని బలహీనపరిచిండ్రు, మీడియాని ఒత్తిడి తీసుకొచ్చిండ్రు, ఎగ్జిక్యూటివ్ని వాళ్ళ చెప్పు చేతిలో పెట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ప్రతిపక్ష నాయకులని, ప్రతిపక్ష పార్టీలని అణిచివేసే ప్రయత్నం చేసిండ్రు. ఎన్నడూ ఇల్లే ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టని తప్పుడు ఆరోపణతో మొత్తం అకౌంట్స్ ఫ్రీజ్ చేసిండ్రు. ఇంతకంటే దుర్మార్గంగా ఒక ప్రజాస్వామ్యంలో ఎవరు వ్యవహరించారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ దేశ ప్రజలు బీజేపీకి, మోదీ గారికి బుద్ధి చెప్పడానికి సిద్ధమైనరు. ఈ వచ్చే ఎన్నికల్లో భారతదేశంలో ఇండియా కూటమి గెలిచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ స్వీప్ చేయబోతున్నది. తెలంగాణలో పదమూడు పద్నాలుగు స్థానాలు గెలవబోతున్నాము. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎక్కువ మెజారిటీ రావడానికి మేము ప్రయత్నం చేయబోతున్నాము. రేపటి సన్నాహక సమావేశానికి ఈ ఏడు కాన్స్టిట్యున్సీల కార్యకర్తలు, ముఖ్యులు, మరి అందరికీ నేను టెలిఫోన్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఆహ్వానం పెట్టడం జరిగింది. మీ ద్వారా కూడా ఆహ్వానిస్తున్నాను. పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాను. దానికి ముఖ్య అతిథులుగా మళ్ళీ చెప్తాను, ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి గారు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆర్అండ్బి మంత్రి నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నేను లోకల్ ఎమ్మెల్యేగా నేనే ఏర్పాటు చేస్తున్నాను, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారు, మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, దేవరకొండ ఎమ్మెల్యే బాలు గారు, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారు, మరి మాజీ మంత్రివర్యులు పెద్దలు జానారెడ్డి గారు, పెద్దలు దామోదర్ రెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, చెవిటి వెంకన్న గారు, మరి ఎవరు మర్చిపోయినా, ఈ మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు, youth Congress, N S U I, Sevadal, S C S T అన్ని విభాగాల అధ్యక్షులు, కార్యదర్శులు, మరి వాళ్ళ మెంబర్స్ కూడా అందరం కూడా రేపు ఈ సన్నాహక సమావేశంలో పాల్గొని మరి అక్కడి నుంచి ఆ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో విజయయాత్ర మొదలు పెడతాం. సరే, నేను దాని మీద కమెంట్ ఏమీ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నేను చెప్పిన దానికి పరిమితం అయ్యాను. అంటే అదైనా మాట్లాడితే దాని అది ఎక్కువ ప్రామినెన్స్ వస్తుంది. అది నేను హైదరాబాద్ రేపు అక్కడ మట్టపల్లికి ఆహ్వానిస్తున్నాను. మీకు ఎరగాని నాగన్న గౌడ్ అని ఇన్ఛార్జ్ పెడుతున్నాను. ఆడ హుజూర్ నగర్లో ఐఎన్టీయూసీ లీడరు. మీకు ఇక్కడి నుంచి వాహనాలు ఏర్పాటు చేస్తాం. దైవ దర్శనానికి అక్కడ మీకు స్పెషల్ ఏర్పాట్లు ఉంటాయి. ఆడ భోజనాలకు ఏర్పాటు అన్ని విధాలుగా మీకు ఏర్పాటు చేస్తాం. మీలో కొంతమంది కోఆర్డినేషన్కి నేను నేను కోఆపరేట్ చేస్తాను.
నేను తీసుకుంటాను.
నాగన్న గౌడ్కి చెప్తా, కొద్దిగా చేయండి. ఆడ వచ్చినాక మళ్ళీ దర్శనానికి భోజనాలు అది కొద్దిగా మీరు కూడా కవరేజ్ మంచిగా చూసుకోండి.
నేను నేను చూసుకుంటాను.
సార్ సార్ ఏం లేదు, నిన్న గాదరి కిషోర్.
మూసేస్తున్నారు ఏది మరి వాళ్ళకి you know ఆ దుఃఖంలో ఏదో మాటలు మాట్లాడుతున్నారు, దాని గురించి నేను కమెంట్ చేయడం కరెక్ట్ కాదు. నేను చెప్పిన విషయాలు హైలైట్ చేయండి. ఓకే, మీరందరూ రండి.
దాని గురించి
ఈ రోజు మంచి కవరేజ్ ఇవ్వండి, రేపు మంచి కవరేజ్ ఇవ్వండి. మీ అందరికీ రిక్వెస్ట్. సరే, ఓకే.
అన్న ఒక్క సెకండ్
కేసీఆర్ కేసీఆర్ హుజూర్ నగర్ అంటున్నాడు మాట. కేసీఆర్ హుజూర్ నగర్ ఉంటాడు.
సుదర్శన్ గారు, సుదర్శన్ గారు అడ్వకేట్.
సెకండ్ టైం
ఓకే
జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్ సుదర్శన్ రెడ్డి గారు ఇరవై నాలుగు ఓట్లతో గెలిచిండు. బ్రహ్మాండంగా ఎలక్షన్ అయ్యాక రెండు ఎలక్షన్స్ అయితే రెండు ఎలక్షన్స్.
తీస్తున్నా, నేను తీస్తున్నాగా.
అటు.
కొంచెం జరగండి. అభి అడవా. ఓకే.